చుట్టూ చీకటి, ఉరుములు, మెరుపులు, జోరున వర్షం. అది ఆదిమానవుడి మొదటి కాలం, పైగా నిప్పులేని కాలం. ఆ రాత్రి అతనికి ఎన్నడూ లేని భారంగా, భయంగా ఉంది. ఎందుకంటే అతను నేలపైన బ్రతకలేని స్థితి. కిందుంటే క్రూర మృగాలు, విషసర్పాల నుండి భయం. ఏ గుహల్లోనో తలదాచుకుందామంటే భీకరమైన ఉరుముల మెరుపుల శబ్దానికి అతను ఆ గాఢంధకారంలో ఉండలేకపోయాడు. అందుకని ఆ రాత్రికి అతని నివాసం చెట్లు, చెట్ల కొమ్మలు. జోరువానలో తడుస్తూ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో అలా చెట్ల మీద కూర్చుండిపోయాడు. మనిషి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు దేనికోసమైనా వెయిట్ చేయడమో లేదా బలంగా నమ్మడమో మొదలు పెడతాడు. చెట్ల కొమ్మల మీద నరకం చూస్తున్న మన తోటి సోదరుడు ఒక వెలుతురు కోసం వెయిట్ చేశాడు. అంటే ఉదయం ఎప్పుడొస్తుందా అని ప్రాణాలు గుప్పెట్లో పట్టుకొని బిక్కు బిక్కున చూస్తున్నాడు. ఎందుకంటే కనీసం ఆ సూర్యకాంతిలో మృగాల నుంచి తప్పించుకోవచ్చు, లేదా వాటినే వేటాడి ఆహారంగా తినవచ్చు. అందుకని అతను సూర్యుని కోసం కంటి మీద రెప్ప పడకుండా చూస్తున్నాడు. ఆ రాత్రి అతనికి క్షణాలు యుగాల్లా గడుస్తున్నాయి. అతను ఉదయం కోసం ఎంతగా వెయిట్ చేస్తున్నాడంటే ఇక నేను బ్రతికేదే ఆ కాంతి కిరణాల కోసం అన్నట్టుగా వెయిట్ చేస్తున్నాడు. ఒక్కసారిగా మెల్లగా చీకటిని చీల్చుకుంటూ వస్తున్నాడు ఆ మండే సూర్యుడు. ఆ వెలుతురుతో కొండంత బలం, భరోసా, జీవితం మీద మళ్లీ ఒక ఆశ పుట్టింది. ఆ క్షణం చరిత్రలో కనీ విని ఎరుగని ఒక మార్పు జరిగింది. మన తోటి సోదరుడు తనకి బలాన్ని, భరోసా ఇచ్చిన ఆ సూర్యుణ్ణి రెండు చేతులెత్తి కొలవడం మొదలుపెట్టాడు. దాంతో సూర్యుడు కాస్త సూర్య భగవానుడయ్యాడు. తన ధైర్యం సూర్య భగవానుడని బలంగా నమ్మడం మొదలుపెట్టాడు. కానీ ఈ నమ్మకానికి ఉన్న ఒక లక్షణం ఏంటంటే దాన్ని మించిన శక్తి లేదు, అలాగే దాన్ని మించిన బలహీనత లేదు. సో కాలం గడుస్తున్న కొద్దీ మనిషి నిప్పును కనుగొన్నాడు. దాంతో రాత్రికి సూర్యుడి అవసరం లేకుండా పోయింది. బిక్కు బిక్కుమంటూ బ్రతికే తమ రాత్రులలోకి నిప్పు వచ్చి ప్రశాంతమైన నిద్రని, జీవనాన్ని ఇచ్చింది. దాంతో నిప్పుని కొలవడం ప్రారంభించాడు. అప్పుడు అగ్ని కాస్త అగ్ని దేవుడయ్యాడు. మరికొద్ది కాలం గడుస్తున్న కొద్దీ కరువులు కూడా పుట్టుకొచ్చాయి. పండ్లే ఆహారంగా తింటున్న ఆ మానవుడు కరువు రావడం వల్ల ఆకలి ఎక్కువై వేట తప్పనిసరైంది. దాంతో చరిత్రలో మళ్లీ ఒక మార్పుకి నాంది పలికింది. క్రూర మృగాలతో వేట వల్ల మనిషి ఎక్కువ శాతం వాటి చేతుల్లో చనిపోయేవాడు. దాంతో ఆయుధాలని కనుగొన్నాడు. వేట సులువైంది, ప్రాణనష్టం తగ్గింది. దాంతో మరలా ఆయుధాలని కొలవడం మొదలుపెట్టాడు. కానీ వేట మనిషికి సురక్షితం కాదు. ఎప్పుడైనా ఏదైనా జరిగి ప్రాణం పోవచ్చు. రోజులు గడుస్తున్నాయి. మనిషి ఆలోచనా శక్తి పెరుగుతుంది. దాంతో చిన్నగా వ్యవసాయాన్ని కనుగొన్నాడు. తమకి సురక్షితమైన జీవనాన్ని, ఆకలిని తీర్చిన భూమిని మనసారా కొలవడం మొదలుపెట్టాడు.
అలా మనిషి పంచభూతాలని కనుగొని అవి లేకుంటే మనిషికి మనుగడ లేదని అర్థం చేసుకున్నాడు. సో అందుకని పంచభూతాలని చేతులెత్తి మొక్కాడు. మొదట్లో మనిషికి దేవుడు ఈ పంచభూతాలే. కానీ ముందుగానే మనం చెప్పుకున్నట్టు నమ్మకానికి మించిన శక్తి లేదు, అలాగే నమ్మకానికి మించిన బలహీనత లేదు. ఆ బలహీనత చాదస్తంగా మారి చాదస్తం కాస్త మూఢనమ్మకం అవుతుంది. ఈ మూఢనమ్మకంతో లేని దేన్నైనా సృష్టించవచ్చు. వ్యవసాయం వల్ల బ్రతుకు సాఫీగా మారింది. పండిన పంట ఒకే రోజు రాదు, కొంత టైం తీసుకుంటుంది. దాంతో ఆ టైం వరకు అందరూ కలిసి కష్టపడి వచ్చిన పంటని స్టోర్ చేసుకునేవాళ్ళు. దాదాపు సిక్స్ మంత్స్ కష్టపడి గోధుమ పండించిన మనిషి ఒక విరామం తీసుకొని సాధించిన దాన్ని సెలబ్రేట్ చేసుకునేవాడు. ఆ సెలబ్రేషన్నే మనం ఇప్పుడు పండుగలు అంటున్నాం. వ్యవసాయం వల్ల డబ్బు, పండిన పంటకి కాపలా, మనుషుల మధ్య మరింత ఐక్యమత్యం పుట్టుకొచ్చింది. ఎప్పుడైతే మనుషులలో యూనిటీ వస్తుందో అది మరొకరి నుంచి భద్రత కోసం అని అర్థం. దాంతో యూనిటీ ఒక గుంపుగా, ఒక ప్రాంతంగా మారుతుంది. సో గుంపుకి కొన్ని కట్టుబాట్లు, కొన్ని నియమాలు, కొన్ని ఆచారాలు ఉంటాయి. దాంతో మతం పుట్టుకొచ్చింది. మతం అంటే ఏం లేదు, నువ్వు బ్రతికే జీవన విధానం, జస్ట్ అంతే, ఇంకేం లేదు. సో గుంపు పుట్టింది, మతం పుట్టింది. ఇక దాన్ని లీడ్ చేసే ఒక పెద్ద మనిషి కావాలి. సహజంగా గుంపుకుండే మాయరోగం ఏంటంటే అది ఆలోచించనివ్వదు. దాంతో పెద్ద మనిషిని గుడ్డిగా నమ్ముతుంది. వాడేం చెప్తే అదే శాసనం. సో శాసనాలు చేసే వాళ్ళకి క్రమంగా బలుపు, దురాశ, నేనే దేవుణ్ణి అనే అహంకారం ఎక్కువ అవుతుంది. దాంతో వ్యక్తి పూజ పుట్టుకొచ్చింది. సహజంగా వ్యవసాయం వల్ల పంటను స్టోర్ చేయొచ్చు. దాంతో రోజూ వేటకు వెళ్లాల్సిన అవసరం లేదు. సో మనిషికి చెప్పలేనంత టైం దొరికింది. ఈ ఖాళీ టైం చరిత్రని కనీ విని ఎరుగనంతగా మార్చింది. ఎందుకంటే ఆల్బర్ట్ ఐన్స్టైన్ చెప్పినట్టు ఇమాజినేషన్ అనేది జ్ఞానం కన్నా ఎంతో శక్తివంతమైనది. జ్ఞానం కొంతవరకు మాత్రమే పరిమితం, కానీ ఇమాజినేషన్ మాత్రం ఎలాంటి బోర్డర్స్ లేకుండా ప్రపంచాన్ని దాటి మరీ చుట్టి వస్తుంది. సో మనిషికిప్పుడు సుఖజీవనం, కావలసినంత తిండి, ఇల్లు వల్ల భద్రత, కొంత సొమ్ము, పెళ్ళం, పిల్ల, పీసు అందరూ తగలడ్డారు. సో ఇప్పుడు తిన్నది అరగాలన్నా, టైంపాస్ కావాలన్నా కబుర్లు పుట్టుకొచ్చాయి. ఆ పిచ్చాపాటి కబుర్లు కాస్త కథలుగా మారాయి. దాంతో మనిషికి ఇమాజినేషన్ పవర్ ఎక్కువైంది. అది మనిషికున్న ఒక వరం, శాపం అనుకోవచ్చు. మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఎవరు సృష్టించారు అనే ఆలోచన మొదలైంది. ఆ ఆలోచనకి కొంతమంది శాస్త్రీయంగా సమాధానం ఎత్తుక్కుంటూ పోతే, మరికొంతమంది గుంపు పెద్ద మనుషులు మాత్రం దేవుడు, మరణాంతర జీవితం, స్వర్గం, నరకం అంటూ చివరికి ఇతిహాసాలను పుట్టించారు. దాంతో కులాలు, మతాలు, వర్గాలు, వీడెక్కువ వాడు తక్కువ అనే చెత్త పెరిగింది. సో ఆ ఎక్కువ తక్కువ వల్ల అణిచివేత ఎక్కువైంది.
అణిచివేత వల్ల తిరుగుబాటు మొదలైంది. తిరుగుబాటు వల్ల రక్తం ఏరులై పారింది. ఎగ్జాక్ట్గా ఈ టైంలోనే కొన్ని గుంటనక్కలు అధికారం కోసం భద్రత పేరుతో, ఐక్యమత్యం పేరుతో, హక్కుల పేరుతో, అంటరానితనం పేరుతో, మేం ఎక్కువ మీరు తక్కువ అనే పేరుతో ప్రజల్ని ఆలోచించనీయకుండా దేవుడు మతాల పేరుతో మోసం చేస్తున్నారు. అబ్రహం లింకన్ ఒక మాట చెప్పారు, ప్రజల్ని ఎక్కువ కాలం మోసం చేయలేము, కానీ మతం దేవుడు అనే ఆయుధంతో తరతరాల వరకు ప్రజల్ని మూర్ఖుల్ని చేయవచ్చు.